హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రపంచ ఆర్థిక సమాచారం శీర్షికగా బలహీనపడుతున్న అమెరికన్ డాలర్ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. బలహీనపడుతున్న అమెరికన్ డాలర్ ప్రపంచ ఆర్థిక సమాచారం శీర్షికన వినండి. అమెరికాపై మాకు నమ్మకం లేదు. ఏం జరుగుతుంది? డాలరు తన భద్రమైన హోదా కోల్పోతే అమెరికా వినియోగదారులకు నష్టమే. రుణ రేట్లు పెరుగుతాయి. ఇప్పటికే వార్షిక ఆర్థిక ఉత్పత్తిలో నూట ఇరవై శాతం మేర ఉన్న అమెరికా ప్రభుత్వ రుణాలు అధిక రుణ రేట్ల వల్ల మరింత పెరుగుతాయి. ఇది జరిగితే ప్రజలు డాలర్కు ప్రత్యామ్నాయాన్ని వెతుక్కునే ప్రమాదం ఏర్పడుతుంది. ఇప్పటికే ఆ దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. డాలర్ బలహీనతలపై పెట్టుబడిదారుల మాట ఎలా ఉందంటే, అమెరికా ఆర్థిక వ్యవస్థకు ఆ దేశాధ్యక్షుడు ట్రంప్ అనుసరిస్తున్న టారిఫ్ విధానంతో పాటు డాలర్కు వస్తున్న అధిక విక్రయాలు ఆందోళన కలిగిస్తున్నాయి. ఇతర దేశాల కరెన్సీలతో పోలిస్తే డాలర్ విలువ జనవరి నుంచి తొమ్మిది శాతం తగ్గింది. మూడేళ్లలోనే తక్కువ స్థాయికి డాలర్ చేరింది. ప్రపంచ వాణిజ్య రూపురేఖల్ని మార్చాలని ట్రంప్ ప్రయత్నిస్తుండటంతో అమెరికాపై విశ్వాసాన్ని ప్రపంచ దేశాలు కోల్పోయే ప్రమాదం ఉందని ఆర్థికవేత్తలు అంటున్నారు. డాలర్పై నమ్మకం పోతే ఏం జరుగుతుంది? అంతర్జాతీయ వాణిజ్యంలో ఇప్పటిదాకా డాలర్దే ఆధిపత్యం. ఐదు దశాబ్దాలుగా అది భద్రమైన కరెన్సీగా నిలిచింది. అమెరికాలో రుణాలు తక్కువకే లభించడంతో ఆ దేశాన్ని ఒక శక్తిగా మార్చాయి. ప్రభుత్వానికి, వినియోగదారులకు, వ్యాపారులకు తక్కువ రేట్లకే రుణాలు లభించడంతో ఆర్థిక వృద్ధి వేగంగా పరుగులు తీసింది. అక్కడి ప్రజల జీవన ప్రమాణాలు మెరుగయ్యాయి. అమెరికాపై మదుపర్లు విశ్వాసాన్ని కోల్పోతే ఆ దేశం భారీ స్థాయిలో ఆయా ప్రయోజనాలను కోల్పోతుంది.
డాలర్కు ఉన్న ఆధిపత్యం తొలగిపోతుందని యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా ఆర్థికవేత్త బ్యారీ ఐషన్ గ్రీన్ అంటున్నారు. డాలర్ విలువ మరింత బలహీన పడొచ్చు అన్న అంచనాలు ఉన్నాయి. మరి ఇది విశ్వాస సంక్షోభమే. డాలరు తనకున్న బలమైన భద్రమైన లక్షణాలను కోల్పోతూ ఉండటంతో విశ్వాస సంక్షోభం ఏర్పడొచ్చని డాయిష్ బ్యాంక్ అంటుంది. డాలర్ హోదా ఆధిపత్యం కొంతమేర ప్రశ్నార్థకంలో ఇప్పటికే పడిందని అంటుంది. సాధారణంగా టారిఫ్ల వల్ల విదేశీ ఉత్పత్తులకు గిరాకీ తగ్గుతుంది. కాబట్టి డాలర్ బలోపేతం కావాలి. కానీ ప్రస్తుత పరిణామాల్లో బలోపేతం కావటం అటుంచి విలువ క్షీణిస్తుండటం ఆర్థికవేత్తలను ఆశ్చర్యపరుస్తుంది, వినియోగదారులను ఇబ్బంది పెడుతుంది. ఏప్రిల్లో యూరో పౌండ్తో పోలిస్తే ఐదు శాతం మేర, జపాన్ ఎన్తో పోలిస్తే ఆరు శాతం మేర డాలర్ విలువ తగ్గింది. ఫ్రెంచ్ వైన్, దక్షిణ కొరియా ఎలక్ట్రానిక్స్ కేవలం టారిఫ్ల వల్ల అమెరికాలో ప్రియం కాలేదు, డాలర్ బలహీనత కారణమైందని చెప్తున్నారు. ఇక మరి చైనా ప్రయత్నాలు ఏమిటంటే, బ్రెజిల్తో వ్యవసాయ ఉత్పత్తుల వాణిజ్యానికి తన కరెన్సీ అయిన యునాన్ అదే యువాన్ ప్రకారమే చైనా ఒప్పందం కుదుర్చుకుంటుంది. రష్యా చమురు, దక్షిణ కొరియా నుంచి ఇతర వస్తువులు కొనుగోలుకు యువాన్తోనే వాణిజ్యం చేస్తుంది అమెరికా. అర్జెంటైనా, పాకిస్తాన్ వంటి దేశాలకు యువాన్ రూపంలోనే రుణాలు ఇస్తూ డాలర్కు ప్రత్యామ్నాయంగా మారాలని చూస్తుంది చైనా. ఇక బిట్కాయిన్కు ప్రాధాన్యమా? బిట్కాయిన్ వంటి డిజిటల్ ఆస్తులకు తన స్థానాన్ని డాలర్ కోల్పోయే ప్రమాదము ఉందని BlackRock chairman Larry Fink అంచనా వేస్తున్నారు. వివిధ దేశాలపై టారిఫ్ను తీసుకొచ్చిన విధానం వల్ల తమ పెట్టుబడులకు తక్కువ స్థిరమైన, తక్కువ విశ్వాసం గల, తక్కువ భద్రమైన దేశంగా అమెరికాను పెట్టుబడిదారులు భావించే ప్రమాదం లేకపోలేదు. ఇక సూయిజ్ సంక్షోభాన్ని గుర్తుకు తెస్తూ ఉన్న విషయం ఏమిటంటే, ప్రపంచ దేశాల ఉత్పత్తులపై సుంకాలు విధిస్తూ ఏప్రిల్ రెండున ట్రంప్ చేసిన ప్రకటన పంతొమ్మిది వందల యాభై ఆరులో సూయిజ్ సంక్షోభ సమయాన్ని గుర్తు చేస్తుందని ఆర్థికవేత్తలు పేర్కొంటున్నారు. అప్పట్లో ఈజిప్టుపై మిలిటరీ దాడుల ప్రణాళిక సరిగ్గా లేకపోవటం, దాడులు సరిగ్గా జరపకపోవటం, రాజకీయ అసమర్థత ఇవన్నీ కలిసి బ్రిటన్ను ముంచాయి. ఫలితంగా శతాబ్దాలుగా కాపాడుకున్న వాణిజ్య ఆధిపత్యాన్ని బ్రిటన్ కరెన్సీ అయిన పౌండు కోల్పోయింది. ట్రంప్ కూడా మేల్కొనకపోతే లిబరేషన్ డేగా అది కాస్త ఇదే తరహాలో చరిత్రలో గుర్తుండిపోతుందని అంటున్నారు. ఇదండి విషయం. బలహీన పడుతున్న అమెరికన్ డాలర్ అనేటువంటి ప్రపంచ ఆర్థిక సమాచారాంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.